హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, రేపు రెండు వేల పన్నెండు అందరూ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మెగా DSC మొదటి సంతకం. ఎన్నో సంవత్సరాల వెయిటింగ్, ఎన్నో సంవత్సరాల నుండి వయసు అయిపోయి నలభై రెండు సంవత్సరాలు దగ్గరకు వచ్చి కొంతమందికి వయసు అయిపోయి మరి ఎదురు చూస్తున్నటువంటి అభాగ్యులు. DSC అంటే మరి ఒక అందని ద్రాక్ష లాగా తయారైపోయింది. అది గత ప్రభుత్వంలో చేసిన గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకం వల్ల, గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి సరైనటువంటి న్యాయం జరగకపోవడం వల్ల మీరందరూ కూడా చాలా చాలా మంది ఇబ్బంది పడ్డారు. మరి కూటమి అధికారంలో రాగానే మేనిఫెస్టోలో ఇచ్చినట్టు ఇచ్చినట్టుగానే మొదటి సంతకం మెగా DSC, మొదటి సంతకం మెగా డిఎస్సితోనే ప్రారంభమవుతుంది. కాబట్టి మీకు మెగా DSC రేపు పన్నెండో తారీఖున మొదటి సంతకం మెగా డిఎస్సితో ఉంటుంది. ఎన్ని వేల పోస్టులు ఉన్నాయి నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. అభ్యర్థులందరూ కూడా సార్ మీరు చెప్పినట్లే జరుగుతుంది, మీరు కూటమి వస్తుంది అన్నారు, అలాగే వచ్చింది. పోస్ట్ మొదటి సంతకం పెడతా అన్నారు అన్నారు, అట్లాగే పెడుతున్నారు. కాబట్టి ఇంతకుముందు ఎగ్జామ్స్ పోస్ట్ పోని కోర్టు ఒప్పుకోదన్నారు, అట్లాగే ఒప్పుకోలేదు. అంటే దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ చేస్తాం. ఇప్పుడు ఏది పడితే అది చెప్పుకోకుండా దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ చేసి ఎప్పటికప్పుడు మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఎన్ని పోస్టులు ఉంటాయంటే నేను అనుకునేది మినిమం పదిహేను వేలు నుండి పద్దెనిమిది వేలు లేదా ముప్పై వేలు అంటారు. ముప్పై వేలు ఉండకపోవచ్చు, ముప్పై వేలు ఒకేసారి నోటిఫికేషన్ ఇవ్వకపోవచ్చు, దప్పదప్పాలుగా ఇస్తారు నోటిఫికేషన్లు. ఈ పీరియడ్లో, ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో మూడు DSC నోటిఫికేషన్ వస్తాయి, లేదా ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వచ్చినా ఆశ్చర్యం లేదు. మళ్ళా మేము రాసినప్పుడు, మేము DSC రాసినప్పుడు ఏ విధంగా అయితే బీఈడికి డిఈడికి మంచి క్రేజ్ ఉందో ఇప్పుడు అదే విధమైనటువంటి క్రేజ్ వస్తుంది. ఇంతకుముందు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం, ఆ సైకో ప్రభుత్వం ఉండటం వల్ల మరి అన్ని కూడా క్లోజ్ చేశారు. ఏంటి డైట్స్, బి ప్రైవేట్ ప్రైవేట్ సెక్టర్లో ఉన్నటువంటి డైట్లు క్లోజ్ చేశారు, బీఈడి కాలేజీలు క్లోజ్ చేశారు. సరైనటువంటి కౌన్సిలింగ్ లేదు, సరైనటువంటి విధానం లేదు. మరి ఎక్కువగా అన్యాయం బీఈడి పిల్లలకు జరిగింది, అదేవిధంగా టీచర్ DSC పిల్లలకు బాగా ఎక్కువ జరిగింది అన్యాయం. కాబట్టి ఇప్పుడు రేపు వచ్చేటటువంటి కూటమి ప్రభుత్వం చేసే చేసేటటువంటి కార్యక్రమాలు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తారంటే ఒకటి వన్ వన్ సెవెన్ జీవో రద్దు. ఈ వన్ వన్ సెవెన్ జీవో అనేటటువంటి ఈ వన్ వన్ సెవెన్ జీవో రద్దు. ఈ వన్ వన్ సెవెన్ జీవో ఏం చెబుతుందంటే స్కూల్స్ బైఫర్కేట్ చేశారు. మెయిన్ మెయిన్ దీని మోటివ్ ఏంటంటే, ఎందుకు తీసుకొచ్చారంటే అసలు టీచర్ పోస్టులు తగ్గిస్తమే దీని ముఖ్య ఉద్దేశం. భవిష్యత్తులో టీచర్ పోస్టులు ఉండవు, భవిష్యత్తులో టీచర్ పోస్టులు లేకుండా చేయడమే ఈ వన్ వన్ సెవెన్ జీవో ముఖ్య ఉద్దేశం. ఈ స్కూల్స్ అన్ని కలిపేశారు. పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు ఆ గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ తీసుకెళ్లి ఎక్కడో ఉన్నటువంటి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి హై స్కూల్లో కలిపారు. సో దీనివల్ల ఏమవుతుందంటే చిన్న పిల్లలు చిన్న పిల్లలు ప్రైవేట్ కాలేజీ నారాయణ కానీ చైతన్య కానీ ఇలాంటి కాలేజీలు అయితే స్కూల్ బస్సులు ఉంటాయి. స్కూల్ బస్సులు ఉంటే ఇంటికి వచ్చి బస్సు మీద బస్సు ఎక్కించి తీసుకెళ్తారు. కానీ ఇక్కడ జరిగే ఏంటటువంటిది ఏంటంటే గవర్నమెంట్ బస్సులు పెట్టదు కాబట్టి పిల్లలు బాగా ఇబ్బంది పడి ఆర్టీసీ బస్సు ఆ టైం ఆర్టీసీ బస్సు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మరీ చిన్న పిల్లలు ఆర్టీసీ బస్సులు ఏమంటారంటే ఒకటో తరగతి రెండో తరగతి పిల్లలు ఇంటి పక్క స్కూల్ అయితే బడి ఇంటి ఇంటి పక్కనే ఉంటే వెళ్ళిపోయి చక్కగా తిని అక్కడ పడుకుంటారు చిన్న పిల్లలు బాబు నిద్ర వచ్చినప్పుడు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే ఈ జీవో ఏం చెబుతుందంటే ఈ one one seven G O schools merge చేయడం వలన స్కూల్స్ అవన్నింటినీ కలిపేసి టీచర్ పోస్టులు తగ్గించడమే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. భవిష్యత్తులో టీచర్ పోస్టులు ఉండకూడదు. ప్రపంచ బ్యాంకుతో కుదుర్చుకున్నటువంటి ఒప్పందం ఫలితంగా ఫలితంగా హ్యూమన్ రిసోర్స్ అనేటటువంటి ఉండకూడదు. అందుకని ఇంతకుముందు ప్రభుత్వం మరి ఏమి ఇవి ల్యాప్టాప్లని, రకరకాల బ్యాగులని, షూ అని ఈ విధంగా మరి ఎన్నో ఎన్నో చేశారు కానీ ఉపయోగం లేదండి. టీచర్స్ లేకుండా టీచర్స్ లేకుండా పాఠశాల అనేటటువంటి నడవదు, స్కూల్ అనేటటువంటి నడవదు. కాబట్టి టీచర్స్ అనేటటువంటిది మస్ట్ అండ్ should. Teachers అనేటటువంటి వారు కంపల్సరీగా ఉండాలి. అలా మన దౌర్భాగ్యం ఏంటంటే, మన రెండు రాష్ట్రాల దౌర్భాగ్యం ఏంటంటే టీచర్స్ ప్రతి క్లాస్కి టీచర్ ఉండాలండి. ఒకటో తరగతి ఒక టీచర్ ఉండాలి, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఇట్లా ప్రైమరీ ప్రైమరీ స్కూల్స్ లో టీచర్ ఉండాలి. కానీ ఇక్కడ జరిగేటటువంటిది తంతు ఏంటంటే ఒక రెండు మూడు క్లాసులు కలిపి ఒక టీచర్, లేదా ఒక స్కూల్కు మొత్తానికి ఒకే టీచర్ ఉంటాడు. ఏకోపాధ్యాయ పాఠశాల సుమారు ఏడు వేల పోస్టులు ఏకోపాధ్యాయ పోస్టులు ఉన్నాయండి.
మరి చంద్రబాబు నాయుడు, మేమందరం కూడా చంద్రబాబు నాయుడు కాలంలోనే మేము ఉద్యోగాలు సంపాదించి మేము సెటిల్ అవడానికి మెయిన్ కారకులు అనమాట వారు. మరి మీకు కూడా మీ ఐదు లక్షల మందికి కూడా ఈ మూడు ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తారు. ఎందుకంటే ఇవ్వాలి, నాకైతే నమ్మకం ఉంది, నాకైతే నమ్మకం ఉంది. ప్రతి సంవత్సరం కావాలి, ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారైనా డిఎస్సి వస్తుంది, లేదా ప్రతి సంవత్సరం వచ్చినా ఆశ్చర్యం లేదు. కానీ నాకైతే నమ్మకం ఉంది, ప్రతి సంవత్సరం డిఎస్సి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ సంఖ్యలో పోస్టులు తీస్తారు కాబట్టి మీరందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఎప్పటికప్పుడు అంటే వస్తుంది న్యూస్, సుమారు ముప్పై వేల పోస్టులు అంటున్నారు, కానీ ముప్పై తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయండి. లోక్సభలో అనౌన్స్ చేసినటువంటి కేంద్ర విద్యాశాఖ మంత్రి అనౌన్స్ చేసినటువంటి దాని ప్రకారం ముప్పై తొమ్మిది వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఈ ముప్పై తొమ్మిది వేల పోస్టుల్లో ఇప్పుడు నింపేది పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల లేదా ఇరవై వేల అనేటటువంటి ఇవి కూడా చాలా ఎక్కువ కంపేర్ టు తెలంగాణ. తెలంగాణలో కేవలం పదకొండు వేల పైసలకి మాత్రం పోస్టులు నింపుతున్నారు. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి ప్రభుత్వం పదిహేను వేల పోస్టులు పదిహేను వేల పోస్టుల వరకు నింపుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోండి, మీరు ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోండి. ఎస్, ఎందుకంటే పోటీ పడండి. మీ ఒకవేళ మీ ఆర్థిక పరిస్థితి బాగుంటే పర్వాలేదు అనుకుంటే, అంటే బాగుంటే పర్వాలేదు అనుకుంటే, ఒకసారి ఒక యాభై వేలైనా అప్పు తీసుకొచ్చి నేను పోషించుకుంటాను అనుకుంటే మీరు జాబు మానేసేయండి, మీరు జాబు మానేసేయండి. అప్పుడు మాత్రమే మీరు జాబ్ని సంపాదించగలరు, అప్పుడు మాత్రమే మీరు జాబ్ సంపాదించగలరు. నెక్స్ట్ ఈ వన్ వన్ సెవెన్ జీవో ఒకటి రద్దు అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి అమ్మ ఒడి, అమ్మ ఒడి, అమ్మ ఒడి. ఈ అమ్మ ఒడి తల్లికి వందనం అనేటటువంటి పేరుతో పథకం మారుతుంది. ప్రతి పిల్లవాడికి అంటే ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక నలుగురు పిల్లవాళ్ళు ఉంటే ఆ నలుగురికి ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఒక పదిహేను వేలు మాత్రం వేసేది. కానీ ఇప్పుడు వచ్చేటటువంటి కూటమి ప్రభుత్వం ఎంతమంది ఉంటే అన్ని పదిహేను వేలు, నలుగురు ఉంటే నాలుగు పదిహేను అరవై వేలు, నాలుగు పదిహేను అరవై వేలు. అంటే ఇది ఎట్లా సాధ్యం అంటే నేనే అది నా చెప్పాను, నా థింకింగ్ అనమాట. ఇది నా థింకింగ్, నా ఓన్ ఐడియా. ఇక్కడ కేవలం గవర్నమెంట్ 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 స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే ఇస్తానికి అవకాశం ఉంది. ఇంతకుముందు ప్రభుత్వం మేము అందరూ కూడా అప్పుడు ధర్నా, నేను కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాం మా టీచర్స్ యూనియన్ తరఫున. ఏంటంటే గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళ పిల్లలకు మాత్రమే ఇవ్వండి, ప్రైవేట్ స్కూల్ పంపిస్తున్నారంటే కొద్ది గొప్ప ఆదాయం ఉన్న ఉండబట్టే పంపిస్తున్నారు కదా, కాబట్టి ఆ డబ్బు అవసరమైతే పదిహేను వేలు కాదు ఇరవై వేలు గవర్నమెంట్ స్కూల్ పంపించినటువంటి అబ్బాయి అమ్మ పిల్లలకు మాత్రం ఏమంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మొండి ప్రభుత్వం కాబట్టి, దున్నపోతు ప్రభుత్వం కాబట్టి మాట వినలేదు. తర్వాత ఇప్పుడు నేను నేనేమంటానంటే నేనేమ నేను నా థింకింగ్ ఏంటంటే ఇప్పుడు ఆ తల్లికి వందనం అనేటటువంటి పేరుతో ఈ పదిహేను వేలు అనేది కేవలం గవర్నమెంట్ పాఠశాలలో చదివేటటువంటి పిల్లలకు మాత్రమే ఇస్తారు అనుకుంటున్నాను. గవర్నమెంట్ స్కూల్లో చదివేటటువంటి పిల్లల అందున దీనివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ స్కూల్లో చేరేటటువంటి పిల్లల సంఖ్య పెరుగుతుంది, గవర్నమెంట్ స్కూల్లో చేరేటటువంటి పిల్లల సంఖ్య పెరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి, హై స్కూల్ స్థాయిలో ఇంగ్లీష్ మీడియం మాత్రమే పెట్టారు, తెలుగు మీడియం గంగలో కలిసిపోయింది. తెలుగు మీడియం అసలు టీచర్స్ లేనటువంటి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం పెడితే ఇంగ్లీష్లో ఏం చెప్తారండి? అసలు ఏబిసిడీలు చిన్నప్పటి చిన్నప్పటి నుంచి ఏబిసిడీలు చెప్పినటువంటి స్కూల్లో చెప్పడానికి ఏబిసిడీలు చెప్పడానికి టీచర్స్ లేనటువంటి స్కూల్లో పైకి వెళ్ళిన తర్వాత ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం పెడితే పిల్లలు ఏం నేర్చుకుంటారండి? అందువల్ల ఒక పక్క సైమల్టేనియస్ గా తెలుగు మీడియం కూడా పెట్టొచ్చు, ఒక పక్కన ఇంగ్లీష్ మీడియం, ఒక పక్క తెలుగు మీడియం. దానికి ఫలితం ఏమవుతుంది? తెలుగు మీడియం చదివేటటువంటి పిల్లలు ఎవరి ఎవరి హక్కులు కూడా కారణాయకూడదు. పిల్లలు కొంతమంది తెలుగు అంటే ఇష్టం కావచ్చు, తెలుగు మీడియం స్కూల్స్ ఓపెన్ చేయాలి, ఒక పక్కన తెలుగు మీడియం క్లాస్ జరపాలి, ఒక పక్క ఇంగ్లీష్ మీడియం క్లాస్ జరపాలి. అలా జరపడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు బైఫర్కేట్ అయ్యి దాని టీచర్స్ సంఖ్య కూడా పెరుగుతుంది, టీచర్స్ సంఖ్య కూడా పెరుగుతుంది అన్నమాట. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు టీచర్స్ సంఖ్య పెరిగి స్కూల్స్ కూడా డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఇవన్నీ చేయాలి. అంటే వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేయడం, తల్లికి వందనం అనేటటువంటి పేరు అందరికీ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కే ఇవ్వడం, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి టీచర్స్ కి యాప్లు బాగా విపరీతంగా పెరిగిపోయింది. యాప్ ప్రతి అసలు చదువు చెప్ చదువు చెప్పడానికి అప్పుడు టీచర్స్ కి టైం ఉంటుందా? యాప్ ప్రతిదానికి యాపే. వాడు పాస్ పోసుకుంటే యాప్, వాడు నీళ్లు నీళ్లు తోడుకుంటే యాప్, భోజనం చేసేటప్పుడు యాప్, ఏమన్నా ఎప్పటికప్పుడు యాప్లో పెట్టాలి. కాబట్టి ఇవన్నీ కూడా రద్దు అవుతాయి. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ కి మహాదశ రాకపోతుంది రాబోతుంది. నెక్స్ట్ ఇంకోటి, నేను నేను ఇంతకుముందు చూశాను, చంద్ర ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా కొన్ని మిస్టేక్ జరిగినాయి. ముఖ్యంగా నారాయణ అనేటటువంటి ఈయన పాఠశాల మీద ప్రభావం విపరీతంగా చూపించాడు అనమాట.
పాఠశాల మీద నారాయణ మంత్రి కావడం వల్ల ఏమైందంటే గవర్నమెంట్ పాఠశాల మీద ప్రభావితం ఎక్కువగా కనపడింది. కేవలం ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాల కొంచెం ఎంకరేజ్ చేయడం అనేటువంటిది అప్పుడు కొంచెం ఒక రూమర్ అనేటటువంటి బయలుదేరింది. నా రిక్వెస్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళు విద్యాశాఖ మంత్రి కాకుండా ఏదో ఒకటి మంత్రి మంత్రికి ఇవ్వడం, అదేవిధంగా మిగిలినటువంటి మంచి ప్రొఫెషనల్స్ మంచి ప్రొఫెషనల్స్ ఏ ఆదాయం లేని ఏ వ్యాపారం లేనటువంటి ప్రొఫెషనల్స్ ని ఒక మంచి విద్యావేత్తను తీసుకొచ్చి విద్యాశాఖ మంత్రిగా ఇస్తే అప్పుడు అందరికీ న్యాయం జరుగుతుందన్నమాట. కాబట్టి ఆ విధంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మరి చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ అంటే మంచి విద్యావేత్తల క్యాబినెట్, మంచి విద్యావేత్తల క్యాబినెట్. ఇంతకుముందు ఆ చూసినటువంటి హిస్టరీని తిరిగేస్తే ఐపీఎస్ లో నెక్స్ట్ సిబిఐ డైరెక్టర్ విజయ రామారావు ఉమ్మడి రాష్ట్రంలో ఆయన సిబిఐ మాజీ డైరెక్టర్, ఆయన క్యాబినెట్ లో మంత్రి, క్యాబినెట్ లో మంత్రి. కొన్ని కొంతమంది ఐపీఎస్లు క్యాబినెట్ లో మంత్రులుగా చేశారన్నమాట. కాబట్టి నేనేమంటానంటే ఇలాంటి మంత్రులు, విద్యావేత్తగా ఉన్నటువంటి మంత్రులు, వాళ్ళకి ఏ వ్యాపారాలు ఉన్నవాడు అలాంటి వారిని తీసుకురా వస్తారని, విద్యాశాఖ మంత్రిగా అలాంటి వారిని తీసుకొస్తారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతాయి. దీనివల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ ఏ సమాజానికైనా గవర్నమెంట్ స్కూల్స్ అనేటటువంటిది ఒక సమాజానికి వెన్నుముక లాంటివి అనమాట. గవర్నమెంట్ సెక్టార్ డెవలప్ అవ్వాలి, గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్ అవ్వాలి. మనం మనమందరం కూడా మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూల్స్ లో చదివినటువంటి వాళ్ళు. ఈరోజు ఆ రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, చాలా మంది నైన్టీ పర్సెంట్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లో ఇంక్లూడింగ్ నేను, అంటే నేనంటే ముఖ్యమంత్రి కూడా గవర్నమెంట్ పాఠశాల చదివి వచ్చినటువంటి. అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా త్వరలో డిఎస్సి రీషెడ్యూల్ ప్రకటిస్తారు. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటికప్పుడు డిఎస్సి notifications వస్తాయి, బాగా జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకు మీరెందుకు మీకు ఎందుకు పోస్ట్ రావట్లేదు అంటే కేవలం సోమరితనం, సోమరితనం, నమ్మలేకపోవడం, మీ మీద మీకు నమ్మకం లేకపోవడం, ఎదటి వాళ్ళ మీద నమ్మకం లేకపోవడం. ఇప్పటి వరకు ఆ గవర్నమెంట్ యొక్క అభి దాంట్లోనే ఉండాలి, భయపడిపో చాలా మంది అభ్యర్థులు భయపడిపో, సార్ వస్తుందా, సార్ వస్తుందా, నోటిఫికేషన్ వస్తుందా సార్, మొదటి సంతకం పెడతారు, ఈ విధంగా అడుగుతున్నారు. నమ్మండి, నమ్మకం. మీరు చదవకపోతే ఆ మీకోసం కాలం ఆగదు.
మీకోసం ఈరోజు మీకు మీకోసం రాదు, రేపు అనేటటువంటి రాకుండా ఉండదు, నిన్న జరిగిపోయింది రాదు. అందువల్ల మీరేం చేస్తారంటే మీరు ఎప్పటికి అప్పుడు ఎప్పటికప్పుడు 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 ప్లాన్ చేసుకుని ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేసుకుని మీరు రెడీగా ఉండాలి. ఆ విధంగా మీరు రెడీగా ఉంటేనే మీరు అద్భుతమైనటువంటి విషయాల్ని చేజిక్కించుకోవడానికి అవకాశం కదా. కాబట్టి మిత్రులారా మిత్రులారా మీరు అందరూ కూడా త్వరగా ఉద్యోగం వచ్చి వెళ్ళిపోవాలి. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఉద్యోగం వచ్చి మీరు బయటకు వెళ్ళిపోతే దానివల్ల ఏమవుతుందంటే మీ జూనియరు మా సీనియర్ వెళ్ళిపోయారు కాబట్టి మీ మేము కూడా బాగా చదువుతాము అనేటటువంటి వాడికి నమ్మకం ఉంటుంది. అట్లా కాకుండా మీరు ఎప్పుడు కూడా వాడి ముందే కనపడు, మీకు ఉద్యోగం రాకుండా ఉంటే ఏమవుతుందంటే వాడికి కూడా చదవడానికి ఇష్టపడు, వాడు కూడా డిప్రెషన్ గురవుతాడు. నువ్వు నీ పక్కన నీ ఇద్దరు పక్క పక్క ఇళ్ళు, వాడికి బీఈడైంది వీనికి బీఈడైంది. సీనియర్ ఫస్ట్ సీనియర్ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే అప్పుడు జూనియర్స్ కూడా ఎస్ మా వాళ్ళు వెళ్ళిపోయారు, సీనియర్స్ వెళ్ళిపోయారు, మేము కూడా చదివి మేము మంచి ఉద్యోగం టీచర్ టీచర్ అవ్వాలి అనేటటువంటి దృక్పథం పెంపొందుతుంది అనేటటువంటి దృక్పథం పెంపు పెంపొందుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోవాలి. నేనున్నా మీకు ఎప్పటికప్పుడు నేను ప్లాన్ ఇప్పుడు మేము ఇప్పుడు ఈరోజు స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి వీడియోస్ని ఎప్పటికప్పుడు పెడుతున్నాను. రేపు స్కూల్ అసిస్టెంట్ సోషల్ సంబంధించినటువంటి వీడియోస్, నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ ఇంకొకటి ఇంగ్లీష్ సంబంధించినటువంటి వీడియోస్, నెక్స్ట్ ఎస్జిటి సంబంధించినటువంటి వీడియోస్, ఈ విధంగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వీడియోస్ ని మీ ముందుకి తీసుకొస్తున్నాం మిత్రులారా. అదేవిధంగా ఒక పక్క తెలుగు మీడియం, ఇంకొక పక్క ఇంగ్లీష్ మీడియం, ఒక పక్క తెలుగు మీడియం బుక్స్, ఇంకో పక్క ఇంగ్లీష్ మీడియం బుక్స్, ఒక పక్క తెలుగు మీడియం వీడియోస్, ఒక పక్క ఇంకో పక్క ఇంగ్లీష్ మీడియం వీడియోస్, ఈ విధంగా మీకోసం తీసుకొస్తాం. ఇంకోటి కూడా చెప్తాను, యాప్లో వీడియోస్ రెండు వేలు ఉన్నాయి, సుమారు రెండు వేలు ఉన్నాయి. మీరు డైరెక్ట్ ఒక వీడియో వీడియోస్ అయితే రెండు వేలు తీసుకుంటారు. అలా కాకుండా మీరు బుక్స్ తీసుకుంటే వీడియోస్ ఆటోమేటిక్గా ఒక ట్యాక్స్, కేవలం ట్యాక్స్ పే చేస్తేనే సరిపోతుంది. కేవలం రెండు వేల ట్యాక్స్, రెండు వందల రూపాయల ట్యాక్స్ పే చేస్తే సరిపోతుంది. మీరు ఇంకా ఎక్కడికో వెళ్ళవసరం లేదు, వేరే ఆన్లైన్కి వెళ్ళవసరం లేదు. బుక్స్ మన ఏముంటాయి మీ దగ్గర, మీకు వీడియోస్ ఏమి ఉంటాయి ఆన్లైన్లో మన దగ్గర మన దగ్గర అన్నీ ఉంటాయి. ఏంటి బుక్స్ వెబ్సైట్ వెబ్సైట్లో ఉంటే ఫోన్ పే మీరు ఆఫీస్కి ఫోన్ చేసేసి లేదా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, double nine five nine three seven six nine three six ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎప్పటికప్పుడు రెస్పాండ్ అవుతాం. కాబట్టి మీరు మీరేం చేయాలి, ఆన్లైన్లో వెబ్సైట్ వెబ్సైట్కి వెళ్ళండి, వెబ్సైట్కి కూడా వెళ్ళొచ్చు మీరు. నెక్స్ట్ ఇంకా ఇంకేం చేయాలి మీరు, నెక్స్ట్ యాప్ యాప్లో ఏమేమి ఉన్నాయి చూసుకోండి చూసుకోండి. ఇంకా ఇంకా ఏం చేయాలి మీరు, వీడియోస్ వీడియోస్ కేవలం మీకు నెక్స్ట్ రేపు రేపు మాపు ఒక నెల రోజుల్లో మెంటర్షిప్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఎస్సీ ప్రతి సబ్జెక్ట్లో మెంటర్, మీకు ఏమేమి కావాలి మీకు ఏమేమి కావాలి ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఏ సబ్జెక్ట్లో మీకు మెంటర్షిప్ కావాలి ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. పదహారో తారీఖు నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా వీడియోస్ ఇవన్నీ. నెక్స్ట్ అదేవిధంగా బుక్స్ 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 కొంటే వీడియోస్ ఫ్రీగా వస్తాయి. అంటే ఫ్రీ అంటే ట్యాక్స్ కేవలం రెండు వందల రూపాయల ట్యాక్స్, అన్ని వీడియోస్ వస్తాయి, టోటల్ వీడియోస్ వీడియోస్ వస్తాయి. వీటిని ఉపయోగించుకోండి. ఎక్కడికి మీరు ఎక్కడికో వెళ్ళి హాస్టల్లో ఉండి ఇంకో చోటుకి వెళ్ళి ఇంకో చోటుకి వెళ్ళి మరి మీ ఆరోగ్యం చెడగొట్టుకుని వాతావరణం మారినటువంటి పరిస్థితులు మీరు చెడగొట్టుకుని మీరు ఇబ్బంది పడకండి. మీ ఇంట్లోనే ఉండి ట్యాబ్లో మామూలుగా ఎక్కడైనా సిస్టమ్ ఓపెన్ అవుతాయి. అదేవిధంగా నెక్స్ట్ ట్యాబ్లో ఓపెన్ అవుతుంది, ల్యాప్టాప్లో ఓపెన్ అవుతుంది, ఎక్కడైనా ఓపెన్ అవుతుంది, సెల్ ఫోన్లో కూడా ఓపెన్ అవుతుంది. కాబట్టి వీటిని పూర్తిగా వినియోగించుకోండి. మీకు ఏ రోజు ప్రతిరోజు లైవ్ క్లాస్ ఉంటాయి, ఏ సబ్జెక్ట్ అయినా ఏ సబ్జెక్ట్ చెప్పినా ప్రతిరోజు లైవ్ క్లాస్ ఉంటాయి. ఈ రోజు రేపు అట్లా. అదేవిధంగా ఇంగ్లీష్ సార్ ఇంగ్లీష్ మీడియం మ్యాథమెటిక్స్ జరుగుతుంది, అది కూడా లైవ్ లైవ్ క్లాస్. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి ఇంకోటి టెస్టులు కూడా రాయండి. మీకు ఎన్ని చేసిన టెస్టులు కూడా ఇస్తున్నాం. టెస్టులు మా ప్రతిరోజు టెస్టులు పెడుతున్నాం. మీరు ఎంతమంది రాస్తున్నారు? How many students are going to write every day this test? Can you think out? మీ గుండె మీద చేయి చెప్పండి, మేము టెస్ట్లు ఫ్రీగా రాస్తున్నాము అని మీరు చెప్పండి. ఎవరు ఎవరు ఇంకా కష్టపడలేదు, కష్టపడలేదు, కష్టపడండి. కష్టప కష్టే ఫలం, కష్టపడితేనే ఫలితాలు వస్తాయి. నేనైనా మీరైనా ఎవరైనా ఇంకోలైనా ఇంకోలైనా కష్టపడండి. సబ్జెక్టులు మీలో ఉన్నటువంటి లోపాలను రాసుకోండి, ఆటోమేటిక్గా అవన్నీ. Thank you.